Ongole గుర్రంవారి వీధిలో కోదండరామస్వామి వారి దేవాలయంలో JCI ఒంగోలు అల్యూమిని క్లబ్ వారి ఆధ్వర్యంలో ఉగాది సేవా పురస్కారాలను అందజేశారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రిటైర్డ్ ఎస్పీ రాజా శిఖామణి, ముఖ్య వక్తగా JCI past national president Nainala Ramakrishna పాల్గొన్నారు. ఈ సభకు జేఏసీ చైర్మన్ పి నందకుమార్ అధ్యక్షత వహించారు. జేఏసీ వంటి సేవా సంస్థలు సేవా రంగంలో తన లక్ష్యాల సాధనకు విశేషంగా పనిచేస్తున్నాయని ప్రసంగించారు. వివిధ రంగాల్లో అత్యుత్తమ సేవలందించిన వారికి సన్మానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రముఖ మ్యాథ్స్ లెక్చరర్ మట్టా వెంకటేశ్వరరావు, సనాతన ధర్మ ప్రతినిధి VS Gopalacharyulu, Puttam Raju, Sriramachandramurthy, retired teacher Bhuvanagiri Purushottam, సమాజ సేవకుడు చలవాది నాగేశ్వరరావులను జేఏసీ తరపున అతిథులు రాజశిఖామణి, నైనాల రామకృష్ణ ఉగాది పురస్కారాలను రెండు చేశారు. ఈ సందర్భంగా గత ఉగాది పండుగ రోజు నిర్వహించిన సంపూర్ణ శతవాదనం గ్రంథాన్ని ముఖ్య అతిథి రాజశిఖామణి ఆవిష్కరించారు. వివిధ రకాల గ్రంథాల నుండి సేకరించిన మ్యాటర్ ద్వారా ఆనందలోకం పుస్తకాన్ని కూడా ఆవిష్కరించారు.
సార్ ఇదిగోండి ఇదిగోండి.
శ్రీ భువనగిరి పురుషోత్తం గారికి సత్కారాన్ని అందిస్తున్నారు. అందరూ మీ యొక్క బిజీ క్లాస్ మధ్య వారికి అభినందన తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. అనంతరం గోపాలాచార్య గారికి నెమ్మది సేవ అందరితో ఉదయాన విందులై వారు ఇక్కడ పాదాభివందనం చేస్తూ ఉన్నారు. గాడేపల్లి దివాకర్ వాళ్ళ మొహంలో ఎప్పుడూ చిరునవ్వు తాండవిస్తుంది. వారికి సన్మానం చేసేవారి మొహంలో కూడా ఆనందం గంతులేస్తూ ఉంది. కన్నుల పండుగగా ఈ సత్కారాన్ని అందరం వీక్షిస్తున్నాం. పుట్టంగా శ్రీరామచంద్రమూర్తి గారికి, పెరుమాళ్ గారికి ఆత్మీయ సత్కారం జరుగుతుంది సార్.
మద్రాల శ్రీనివాస్ గారు పేరుగాంచినటువంటి వారికి అభినందన తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. ఆలయ అర్చకులు గోపాలాచార్య గారు శతమానం భవతి అంటూ వారిని ఆశీర్వదిస్తూ ఉన్నారు. మా విద్విషావహై. పూని స్వచ్ఛంద వృత్తి పెంపొందు సంస్థ, పూని స్వచ్ఛంద వృత్తి పెంపొందు సంస్థ, సంఘ హిత కార్యముల్.
అందరి సంతోషంలో మన సంతోషాన్ని వెతుక్కుంటున్నాం. అది నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఎదుటివాడి సంతోషంలో మన సంతోషం వెతుక్కుంటే ఒక గొప్ప విషయం. అది జీవితాన్ని ఆరంభిస్తున్నాం. అసలైన జీవితం అంటే ఏంటంటే ఇప్పటిదాకా పిల్లల కోసం మేమంతా కూడా సామాజిక సేవ చేయడం కోసం నాకు వచ్చేది ఒక 60,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. కానీ దాంట్లో నాకు వచ్చే 7 లక్షల్లో 4.5 నుంచి 5 లక్షల పాటు ఈ సామాజిక కార్యక్రమాల కోసం ఖర్చు పెడుతున్నాను. అయితే నా అదృష్టం ఏంటంటే నా పిల్లలిద్దరు కూడా మా ఆవిడ.
దంపతులు తొలి ప్రతి స్వీకర్తలు శ్రీరామచంద్రమూర్తి గారు, మీరు కూడా రండి.
సార్ దగ్గర జరగండి సార్.
అద్దంకి పక్షాన తొలి ప్రతి రండి, నిలవండి. తొలి పద్యం పుట్టిన నేల మీద తొలి ప్రతిని అందించడం అనేటువంటి దానికి ఆ అనుసంధానంగా అద్దంకి. ధన్యవాదాలు సార్. ఆనందలోకం పుస్తకం విచ్చేయవలసిందిగా గుంటూరు సత్యనారాయణ గారిని, గుంటూరు సత్యనారాయణ గారు, ప్రసాద్ బాబు గారు,
ఉగాది పురస్కారాలని వైజాగ్లో చూశాను నేను. కానీ ఒక ఆధ్యాత్మికంగా తర్వాత మన తెలుగు కళలు తెలుగత్వం తెలిసే విధంగా భక్తి పారవశ్యంతో ఈ కార్యక్రమం చేస్తున్నందుకు చైర్మన్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే మొదటిసారిగా ఇటువంటి కార్యక్రమం చేయటం.
ఎప్పుడూ నేను చూడలేదు అనుకుంటాను, నేను మీరు చూసారు లేదు నాకు తెలియదు, నా సర్వీస్ అంతా హైదరాబాద్. ఎనివే, ఈ కార్యక్రమంతో పాటు నా యొక్క కోరిక ఏంటంటే, నేను విజయనగరంలో అటెండ్ చేశాను ఎన్నో ప్రోగ్రామ్స్, అలాగే విశాఖపట్నంలో కూడా చూశాను నేను. నెక్స్ట్ కార్యక్రమం మాత్రం చైర్మన్ గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే, భరతనాట్యం సంబంధించింది, కూచిపూడి, మనకి ఏదైతే మనము భక్తి పారవస్యంతో మనం ఇంకా ఎంతోమందికి వాళ్ళకి ఇంట్రెస్ట్ కలుగుతుంది, ఈ యొక్క ఉగాది పురస్కారాల యొక్క విలువ కూడా తెలుస్తుంది అనేది నా ఉద్దేశం. సో తప్పక చైర్మన్ గారు చేస్తారని, మిగిలిన ఫ్యూచర్లో వచ్చేవాళ్ళు కూడా ఒక ట్రెండ్ లాగా పెట్టుకోవాలని నా రిక్వెస్ట్. ఇకపోతే పెద్దల్ని సన్మానించారు. నేను ఎప్పుడో చదువుకున్న రోజుల్లో శర్మ కాలేజ్ స్టూడెంట్ని, మా గురువు గారు దారా రామనాథ శాస్త్రి గారు, ఆయనే వద్దే విన్నాను ఇవన్నీ కూడా, తెలుగు యొక్క గొప్పతనం కానీ, పద్యాలు కానీ, సాహిత్యం కానీ అవన్నీ కూడా వారు చెప్తుంటే వినేవాళ్ళు. అలాగే ఏజ్డ్ కాదు అంటే ఎనివే ఏజ్ అనేది జస్ట్ నంబర్, అంటే నా దృష్టిలో అయితే నంబరే అంటాను నేను. ఎవరిని అడిగితే I'm just 66 అంటాను. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా సోషల్ సర్వీస్ అంటే సామాజిక వారికి సహాయం చేయటం, వారి యొక్క మానసిక శక్తిని కానీ శారీరక శక్తిని కానీ డెవలప్ చేసే బాధ్యత మనది పెట్టుకుంటే ఇటువంటి కార్యక్రమాలు ఇంకా అభివృద్ధి చెందడానికి ఉంటుంది. సబ్ ఇన్స్పెక్టర్ జాయిన్ అయ్యాను. భోపాల్ నేషనల్స్కి వెళ్ళాను ఒకసారి. ఫస్ట్ భోపాల్ నేషనల్.
చూసా నేను ఒంగోలుకు రాలే అప్పటికి 18 ఏళ్ళు అయింది నేను వచ్చి, అంతకుముందు ఎప్పుడో ఇది.
నందన్న ఇటు నందన్న వెనక్కి జరుగు, నందన్న వెనక్కి జరుగు. హాయ్
బాబు అందించు. శరత్ గారు ఇలాగే తమ గాత్ర మాధుర్యంతో, గాన మాధుర్యంతో తెలుగువారి ప్రపంచంలో తెలుగువారిని ఆనందింపజేయాలని మనసారా ఆకాంక్షిస్తూ జేఏసీ ఇస్తున్న చిరు సత్కారం.
సార్, అందరి చూడాలా?
జూనియర్ ఛాంబర్ అలయన్స్ క్లబ్ అధ్యక్షులు జేసీ నందా గారు, పాస్ట్ నేషనల్ ప్రెసిడెంట్ రామకృష్ణ, ఈరోజు ముఖ్య అతిథి సన్మాన గ్రహీత శ్రీ రాజశేఖర్ ఐపీఎస్, రాజశిఖామణి ఐపీఎస్ గారు, past vice president elect in the state Alapati Vishnu Purushottam గారు, అందరికీ నమస్కారం. ఈరోజు చాలా చక్కటి కార్యక్రమం జరిగింది. మీలో చాలామందికి జేసీస్ అంటే మరి ఐడియా ఉందో లేదో తెలియదు, కానీ జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ అంటే ఇదివరకంతా కూడా గత 80 సంవత్సరాలుగా 40 సంవత్సరాల లోపల ఉన్నటువంటి యువకులకు మాత్రమే ట్రైనింగ్ ఇచ్చి మంచి నాయకులుగా తయారు చేసేటువంటి సంస్థగా ఉండేది. మేమందరం ఆ సంస్థ ద్వారా ప్రముఖంగా బయటకు వచ్చి స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్లో లీడర్లు అయ్యాం. నేను నేషనల్ వైస్ ప్రెసిడెంట్ గాను, రామకృష్ణ నేషనల్ ప్రెసిడెంట్ గాను అయ్యారు. ఆ విధంగా బయటకు వచ్చిన తర్వాత కూడా మా యొక్క సేవలు అందించడానికి ఈ అలయన్స్ క్లబ్ అనేటువంటి తయారైంది. ఈ అలయన్స్ క్లబ్ ఇది థర్డ్ ఇయరు. ఈ థర్డ్ ఇయర్లో నందా ప్రెసిడెంట్గా వచ్చి చాలా మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు వారిని అభినందిస్తున్నాను. తర్వాత ముఖ్యంగా చెప్పుకోవాల్సింది రాజశిఖామణి గారి గురించి. జనరల్గా వారి బయోడేటా చాలామంది తెలిసినట్లేదు. ఒంగోలులో జన్మించి ఒంగోలు శర్మ కాలేజీలో 75, 78లో డిగ్రీ పూర్తి చేసి ఆ తర్వాత వారి యొక్క స్పోర్ట్స్ క్యాపబిలిటీ తోటి, వారికి ఉండేటువంటి అనేకమైనటువంటి టాలెంట్స్ తోటి ఐపీఎస్ వరకు చేరి చాలా జిల్లాల్లో ఎస్పీగా చేసి ఆయన ఎన్నో కార్యక్రమాలు నిర్వహించినటువంటి వ్యక్తి. ఎవరెస్ట్ శిఖరం కూడా ఎక్కానని ఇప్పుడే చెప్పారు ఆయన. సో అటువంటి ముఖ్యమైన వ్యక్తి, మన ఒంగోలుకు చెందినటువంటి వ్యక్తి ఈరోజు మనకి ముఖ్య అతిథిగా రావడం చాలా సంతోషదాయకం. ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి వీళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
Lions Club of Ongole citizens మరియు జేసీలో రెండింటిలో మెంబర్గా ఉన్నారు. ఆయన ఇక్కడ మన యానిమల్స్ సంబంధించి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా ఆయన ఆపరేషన్స్ కానివ్వండి, దానికి సంబంధించిన ప్రతి ఒక్క ప్రొటెక్షన్ కూడా ఈ యొక్క ఉగాది సేవా పురస్కారాలు జేసీ అల్యూమిని క్లబ్ ద్వారా జరగడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే గత 2003 నుంచి ఈ కార్యక్రమాన్ని సాహితీవంతులకి కానీ మన ఒంగోలు ఈ తెలుగు భాష కోసం ఎంతో కష్టపడే కవులు సాహితీవేత్తలు ఉన్నారు. ప్రప్రథమంగా మన ఆంధ్రాలో కల్లా ఎక్కువ మన జిల్లా నుంచి జిల్లా వాసులు చాలా ప్రముఖంగా దీని మీద శ్రద్ధ పెట్టి చాలా చేస్తున్నారు. కానీ తూర్పుగోదావరి, వెస్ట్ గోదావరి, తిరుపతిలో కూడా చాలామంది కవులు ఇలాంటివన్నీ సభలు జరుగుతూ ఉన్నాయి, మనం మీడియాలో చూస్తూ ఉంటాం. అయితే పర్టికులర్గా మన prakasham జిల్లాలో దీని మీద చాలా శ్రద్ధ తీసుకొని ముందుకు తీసుకెళ్తున్నారు. దానికి తోడుగా మన లయన్స్ క్లబ్ నుంచి జేసీ ఒంగోలు, అలానే జేసీ అల్యూమిని క్లబ్ నుంచి కూడా చేయాలని ఒక చిన్న ప్రయత్నంతో ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈ కార్యక్రమానికి ఇంత ఇదిగా మాకు సహకరించిన ఇక్కడికి వచ్చిన కవులు, సాహితీవేత్తలు, ఇక్కడికి వచ్చిన పెద్దలు మరియు ఒంగోలు ప్రముఖులు, ఈరోజు వచ్చిన గ్రహీతలు అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.